Audio Jungle. Audio Jungle.
Uttarandhra జిల్లాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు, బలవంతపు జన సమీకరణ లేకుండా ప్రశాంతంగా సాగింది. దీనిపై ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు పర్యటన సందర్భంగా పచ్చని చెట్లపై గొడ్డలి వేటు పడలేదు, ట్రాఫిక్ ఆంక్షలు పెట్టలేదు, పరదాలు కట్టలేదు, దుకాణాలు మోయించలేదు. నాడు సీఎం హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి పర్యటనలను చూసి విసిగి వేశారని ప్రజలకు ఇది పెద్ద ఊర ఊరటగానే భావిస్తున్నారు. లీడర్లపై అరవద్దు, ముందుకు పంపండి. సీఎం చంద్రబాబు నాయుడు గురువారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం దార్లపూడికి చేరుకున్నారు. పోలవరం ఎడమ ప్రధాన కాలువ కెనాల్ వద్ద ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ సందర్శించారు. ఈ సమయంలో ఇరుకు రహదారులైన పోలీసులు ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు పెట్టలేదు.
ఉంటే కార్పెట్ వేసిన వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటా. ఎందుకంటున్నానంటే అందరం పుట్టింది మట్టిలో నుంచే, మళ్ళా చనిపోతే పోయేది మట్టిలోకే. ఈ ఆడంబరాలు ఇవన్నీ కూడా తాత్కాలిక ఆడంబరాలు కాదు, కావాల్సింది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురాగలిగితే, మీ జీవితాలకు వెలుగు చూపించగలిగితే అది శాశ్వతం. మీ గుండెల్లో శాశ్వతంగా మాకు స్థానం ఉంటుంది.